ఈ బ్రహ్మ విహారాలు, ఆ బ్రహ్మజ్ఞాని సహజమైపోతాయి వాడికి. అంచేత ఏంటంటే ఈ సందర్భంగా మనం ఈ విషయం నిర్ధారణ చేసుకోవాలి. మనం ఆత్మజ్ఞానం పొందే ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి మనము అప్పుడే ఆ స్థాయిలో ఉన్నా లేకపోయినా తెలుసుకుంటే ఆ స్థాయికి చేరే ప్రయత్నం మనం చేస్తాం. ఓహో, మనం ఇంకా ఆ స్థాయికి ఎదగాలి కదా, సాధించాలి కదా, అంటే ఇంకా కృషి చెయ్యాలి కదా, ధ్యానం బాగా చెయ్యాలి కదా, ఇంకా జ్ఞానం పెంచుకోవాలి కదా, ఇంకా విషయాలన్నీ తెలుసుకోవాలి కదా అన్నది మనం తెలుసుకుంటాం. ముందు ఆత్మ గురించి తెలుసుకుంటాం, మనం ఆత్మని తెలుసుకుంటాం, తర్వాత అందరూ ఆత్మలని తెలుసుకుంటాం. ఇంకా ఇంకా తెలిస్తే అంతా ఒకటే అనే సంగతి తెలుసుకుంటాం. ఇంకా మన ఉన్నతమైన స్థితికి మనం చేరుకుంటే జ్ఞానంలో అసలు ఏమీ లేదు, ఉన్నదే ఆయన, అంతా పరబ్రహ్మే, అంతా పరమాత్మే అన్నది తెలుసుకుంటాం. ఎంచేతంటే ఈ విషయం అంటే ఇంకేమీ లేదు, సృష్టిలో ఏమీ లేదు, ఉన్నట్టుగా ఉంది, అంతా భ్రమే, ఉన్నట్టుగా కనిపిస్తుంది కానీ ఏదీ లేదు. ఇది బాగా నిర్ధారణ చేసుకోవాలి. అప్పుడు మనలో ఉన్న ఈ వికారాలు ఇవన్నీ పోతాయి. అద్భుతమైన జ్ఞానాన్ని మనం పొందుతాం. ఈ విషయం మనకి ఋభుగీతలో, ఋభుగీత ఈ పేరు మరి మీరు విన్నారో లేదో నాకు తెలియదు. ఋభుగీత, ఆ ఋభుగీతలో ఋభు మహర్షి నిధాగునికి వివరించడం జరిగింది. మరి ఈ జ్ఞానం ఋభు మహర్షికి ఎలా వచ్చింది అంటే ఆయనకి పరమశివుడు ఉపదేశించడం జరిగింది. అంటే శివుడు ఋభు మహర్షికి ఉపదేశించిన జ్ఞానం అన్నమాట.
దాన్నే ఋభుగీత అన్నారు. అది ఇప్పుడు అందులో కొన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే పరమశివుడు ఋభు మహర్షికి ప్రపంచం యొక్క శూన్యత్వం గురించి వివరించడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, ఈ ప్రపంచం కుందేటి కొమ్ము వంటిది అన్నారు. కుందేటి కొమ్ము, ఎక్కడైనా కుందేలు కొమ్ము ఉంటుందా? దుప్పుకుంటుంది, ఇలాగా గేదెకుంటుంది, ఆవుకులు కొమ్ములు ఉంటాయి. కుందేలకి కొమ్ములు ఎక్కడ ఉంటాయి? అంచేత ఈ ప్రపంచము కుందేలు కొమ్ము ఉందంటే ఎంత నిజమో ఈ ప్రపంచం కూడా అంతే నిజమన్నారండి పరమేశ్వరుడు ఋభు మహర్షికి. అంచేత ఇప్పుడు ఆయన చెప్పబోయేటువంటి ఈ జ్ఞానం లభించడం అన్నది సర్వలోకాల్లోనూ దుర్లభం అని చెప్పాడు ఆయన పరమశివుడు. సర్వలోకాలు అంటే భూమండలమే కాదు, సృష్టిలో కోటాను కోట్లు ఉన్నాయి. ఏ లోకంలోకి వెళ్ళినా ఈ జ్ఞానం లభించదని చెప్పారు. అందుకే ఈ భూలోకం అంత గొప్పది. ఇంతటి జ్ఞానం, ఏ జ్ఞానమైతే శివుడు ఋభు మహర్షికి బోధించాడో ఆ జ్ఞానం ఏ లోకాల్లో వెళ్ళినా లభించదు అన్నాడు. అందుచేత ఆ ఋభు మహర్షితో శివుడు ఏమన్నా అంటే, జాగ్రత్తగా ఆలకించు అని ఆయన చెప్పడం మొదలెట్టాడు, ప్రారంభించాడు. ఏమన్నాడంటే ఆయన, శివుడు, దృశ్యమానమైన ఈ ప్రపంచము దాని గురించి విన్నది, దర్శించినది అంటే దృశ్య రూపం యొక్క దృక్కు అన్నీ కుందేటి కొమ్ము వంటివే. కనిపిస్తున్నటువంటి ప్రపంచం దీని గురించి విన్నది కానీ మనం చూసింది కానీ ఎంత కూడా కుందేటి కొమ్ము లాంటిదే. కుందేలుకి కొమ్ము ఎంత అసత్యమో ఇది అంతే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇంకా ఏమన్నారంటే ఋభు మహర్షితో శివుడు, సృష్టి, ప్రపంచము, లయము, భువన మండలము, పుణ్యము, పాపము, జయము, మోహము ఇలాంటివన్నీ కూడా కుందేటి కొమ్ము లాంటివే అని చెప్పి అన్నారు ఆయన. ఇవి కూడా కుందేటి కొమ్ము లాంటివి. సృష్టి, ప్రపంచము, లయము, భువన మండలము, పుణ్యము, పాపము, జయము, మోహము ఏవైతే ఉన్నాయని అనుకుంటున్నామో అన్నీ ఏమీ లేదు, కుందేటి కొమ్ము లాంటివి. ఇంకా ఆయన ఏమన్నారంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, గురువు, శిష్యుడు, ఉపదేశము అన్నీ కుందేటి కొమ్ము వంటివే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, గురువు, శిష్యుడు, ఉపదేశము అన్నీ కుందేటి కొమ్ము వంటివే అని చెప్పి చెప్పారు. కుందేటి కొమ్ము ఎంత భ్రాంతో, ఎంత అసత్యమో ఇది కూడా అంతే. ఇంకా ఏమన్నారంటే ఆ శివుడు ఆ ఋభు మహర్షితో, నేను, నీవు, జగత్తు ఇలాంటి భావాలు, ఆది మధ్యాంతాలు, వర్తమానము, భూత భవిష్యత్తులు అన్నీ కుందేటి కొమ్ము వంటివే. అసలు ఏదైతే మనం ఊహిస్తున్నామో, ఏదైతే అనుకుంటున్నామో, ఏదైతే చెప్పుకుంటున్నామో అన్నీ కుందేటి కొమ్ము లాంటివే.
ఇంకా ఏం చెప్పారంటే, సర్వలోకాలు, సర్వజీవులు, సర్వధర్మాలు, సర్వలోకాలు, సర్వజీవులు, సర్వధర్మాలు, వాటికి సంబంధించిన సిద్ధాంతాలు, అవిద్య, విద్య అన్నీ కుందేటి కొమ్ము వంటివే. ఇంకా ఏంటంటే, మాటలతో చెప్పబడినది, విశ్లేషణ చేయబడినది, ఇంద్రియాలతో గ్రహించబడినది అన్నీ కుందేటి కొమ్ము వంటివే అని పరమశివుడు ఋభు మహర్షికి చెప్పడం జరిగింది. ఆయన ఇంకా ఏమన్నారంటే, ఈ దేహం నేను అనే సంకల్పమే భయం అన్నారు. త్రికాలలోనూ అది కానే కాదు. ఈ దేహం నేను అసలు ఏ కాలంలో కూడా అది కానే కాదు. సర్వము బ్రహ్మమే, కేవలం బ్రహ్మమే, ఏమి లేవు, ఉన్నదే ఆయన సర్వకాలాల్లో. ఆయన ఇంకా ఏమన్నారంటే, నేను ఈ దేహం అనే సంకల్పమే సంసారం అన్నారు. త్రికాలలో అది కానే కాదు. దేహం నేననే భావం వల్లే సంసారం, కానీ అది కానే కాదు. సర్వము బ్రహ్మమే అన్నాడు, కేవలం బ్రహ్మమే అన్నాడు. ఆయన కంటే ఇంకేమీ లేదు, ఇంకొకటి ఉంటే అనుకోవచ్చు. ఇది మనం ఎందుకు తెలుసుకుంటున్నామంటే, మనం వాళ్ళేదో వేరు, నేనేదో వేరు అంటూ అసూయ పడుతున్నాం, ద్వేషిస్తున్నాం, ఈర్ష్య పడుతున్నాం, ఇన్ని చేస్తున్నాం. నిజంగా చూస్తే ఏమీ లేదు. ఏమీ లేని దానికి ఇవన్నీ దేనికి అసలు? నేను ఈ దేహము అనే సంకల్పమే మహాపరాధం అన్నాడు.
నేను ఈ దేహం అనేటువంటి సంకల్పమే మహా అపరాధం. త్రికాలాల్లో అది కానే కాదు. సర్వము బ్రహ్మమే, కేవలం బ్రహ్మమే అని పరమశివుడు ఋభు మహర్షికి చెప్పాడు. ఆయన ఇంకా ఏం చెప్పాడంటే, మనసే దుఃఖము, మనసే జగత్తు, మనసే వాంఛ, మనసే కళంకము, మనసే సంసారము, మనసే జగత్రయము, మనసే మహాశోకము, మనసే వృద్ధాప్యము. అన్నింటికీ కారణం మనసే అన్నాడు ఆయన. మనసు ఎల్లవేళలా ఉండదు. మనసు జడము, మనసే చిత్తము, మనసే అహంకారం అన్నాడు. ఇంకా ఆయన ఏం చెప్పాడంటే, మనసే కాలము, మనసే కళంకము, మనసే సంకల్పము, మనసే జీవుడనే భావానికి ఆధారం. జీవుడని ఎందుకు అనుకుంటున్నాం? ఆ భావానికి ఆధారం ఏంటంటే మనసే. ఈ విశ్వం, ఆయన ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఈ విశ్వం మనసుచే కల్పించబడినది. ఈ రూపం మనసుచే కల్పించబడినది. జరిగినది జరుగుతున్నట్లు అనిపించేది. ఇప్పుడు ఏదైతే జరిగిందో, ఏదైతే జరుగుతున్నట్లు అనిపిస్తుందో ఇదంతా మనస్సుచే కల్పించబడింది. అంతేకాదు, విజ్ఞానము, సంకల్పము, ద్వంద్వాలు, కాలము, సంకల్పం మాత్రము, దేశము, ఇవన్నీ సంకల్పం మాత్రమే. ఇంకా ఏం చెప్పబడిందంటే, సంకల్పము అసత్యము, త్రిలోకాలు అసత్యము, గురువు అసత్యము, శిష్యుడు అసత్యము. ఎవరన్నా ఉంటే కదా, అంతా ఆయనే కదా.
ఆయన తప్ప ఇంకేమీ లేదు. అంతేకాదు, దేహము అసత్యము, మనసు అసత్యము, సూక్ష్మము అసత్యము, అఖిలము అసత్యమే. చివరికి ఆయన ఏం చెప్పారంటే, ఉన్నదల్లా బ్రహ్మమే, దీనిని విశ్వసించు, దీనిని కనుక నువ్వు అర్థం చేసుకుంటే నువ్వు బ్రహ్మమే అవుతావు, బ్రహ్మమే అవుతావు అని చెప్పాడు. ఇది తెలుసుకుంటే, ఈ జ్ఞానం పొందితే నువ్వు బ్రహ్మమే అవుతావు అన్నాడు ఆయన. ఇంకా అసూయలేముంటాయి, ద్వేషమేముంటుంది, కోపాలేముంటాయి, ఏముంటాయి? ఏమీ లేదు. ఏమైనా ఉంటే కదా మనం అల్టిమేట్గా చివరికి తెలుసుకునేది, పొందేది ఇదే. మీరు హయ్యెస్ట్ స్థితికి ఎదిగారు అంటే మీరు ఇది తెలుసుకుంటే ఆ స్థితికి ఎదిగినట్టే లెక్క. ఏమీ లేదు, అన్నీ ఉన్నట్టుగా ఎన్ని గొడవలు, ఎన్ని హడావుడి పడుతున్నాం. అంచేత మరి ఉన్నదల్లా బ్రహ్మమే అన్న సంగతి తెలుసుకోండి. అందులోంచి వచ్చింది అందులోకే వెళ్ళిపోతుంది. బయట ఎవడు ఇంకేమీ లేదు అసలు, ఆయన తప్ప ఇంకేమైనా ఉంటే అప్పుడు. మొన్న కూడా మనం చెప్పుకున్నాం, ఆయన నుంచే సృష్టి జరిగింది. ఇప్పుడు మనం ఇల్లు కట్టాలి అంటే ఏదో ఓ చోట నుంచి ఇసుక తెస్తాం, ఓ చోట సిమెంట్ తెస్తాం, ఓ చోట నుంచి ఐరన్ తెస్తాం. అలా తెస్తే అక్కడ ఒక ఆకారం తయారవుతుంది. అలాగా ఈ సృష్టిని, ఈ ప్రపంచాన్ని ఆ పరబ్రహ్మ ఎక్కడి నుంచైనా పట్టుకొస్తే అప్పుడు అది వేరు అంటాం. కానీ ఆయన ఎక్కడి నుంచి తేలేదే, ఇంకోటి ఉంటే కదా ఆయన తప్ప. ఆయన నుంచే ఇవి సృష్టిపడింది. కానీ చివరికి కొన్నాళ్ళకి ఇవన్నీ అదృశ్యమైపోతాయి. లోకాలు సమస్తం అన్నీ ఏమీ లేవు.
ఇదే మనం తెలుసుకోవాల్సింది. మన జ్ఞాన పరిధి పెరిగి అప్పుడు ఇవన్నీ ఏముంటాయి? అందుకే Patriji ఏమన్నారంటే, బ్రహ్మ విహారాలు అన్నవి బ్రహ్మజ్ఞానికి సహజము అన్నారండి. సహజ స్వభావం.